వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదినాత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి నాలుగు వందల పదకొండవ పాట ఓ దేవా నేను నేనే పాటని పాడుకుందాం. ఓ దేవా నేను నీ దాపునానుండేదన్, నీ దాపునానుండేదన్, నా దేవా నను లేపు నవి సిల్వాశ్రమాలైనా, నీ దాపునానుండు నీ సేవకునే పాట. ఓ దేవా నేను నీ దాపునానుండేదన్, నీ దాపునానుండేదన్. బాటాసారీలాగు నేడు బానుడు కృంగి మేటి చీకటి గ్రమ్మీనన్, నేటి విశ్రాంతికిన్ చోటు బండాయైనన్, మాటి మాటికి గలలో సూటిగా నిను దలతు. ఓ దేవా నేను నీ దాపునానుండేదన్, నీ దాపునానుండేదన్. ఆకాశమండల మార్గంబునేప్పుడు నాకీవు చూపించుమా, నీ కూర్మిచే నాకు చేకూరునంతయు, లోకేశ్వరా దూత లేకోరినను బిలువా. ఓ దేవా నేను నీ దాపునానుండేదన్, నీ దాపునానుండేదన్.
నా దేవానను లేపు నవి సిల్వా శ్రమాలైనా నీ దాపు నానుండు నీ సేవాకు నీ పాట. ఓ దేవా నేను నీ దాపునానుండేదన్, నీ దాపునానుండేదన్.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినము అనుదినాత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో నిన్నటి వరకు యేసుక్రీస్తు యొక్క పునరుత్థానము ఎందుకు ప్రాముఖ్యమైనదో మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఇది మొదలుకొని మరలా క్రొత్త నిబంధనలో ఉండే ఆయా గ్రంథాలను గురించి, అందులో ఉన్న ప్రజల యొక్క ప్రాముఖ్యత, వారి నుండి మనం ఏమి నేర్చుకోవాలో మనం ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. గతంలో పాత నిబంధనలో ఉన్న ప్రజలను మనం జ్ఞాపకం చేసుకున్నాం. అంత మాత్రమే కాకుండా రెండు నిబంధనల మధ్యలో ఉన్న ఆ యొక్క కాలంలో జరిగిన సంఘటనలను మనము ధ్యానం చేసుకున్నాం. మరి ఇప్పటి నుండి క్రొత్త నిబంధనలోని ప్రజలు ఒక్కొక్కరి ద్వారా మనం ఏం నేర్చుకోవడం కొరకు దేవుడు వాళ్ళను ఈ బైబిల్ గ్రంథంలో లిఖింపజేసి ఉన్నాడో ఆ సత్యాలను మనము జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మరి ముఖ్యంగా ఈరోజు మత్తయి సువార్త యొక్క ఇంట్రొడక్షన్ని మనము జ్ఞాపకం చేసుకుంటాం. ఈ మత్తయి సువార్తను మనం జ్ఞాపకం చేసుకుంటే క్రొత్త నిబంధనలో మొట్టమొదటి పుస్తకంగా ఈ పుస్తకాన్ని మనం చూస్తాం. ఇది పేరుకు మొదట మనకు కనిపించినప్పటికీ కూడా ఇది మూడవ గ్రంథంగా మనం చూస్తాం. కారణం ఏంటంటే మొదటి మూడు సువార్తలు, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, ఈ మూడు సువార్తలను సమదృక్పథ సువార్తలు అని పిలుస్తారు, సినాప్టిక్ గాస్పల్స్ అని పిలుస్తారు. కారణం ఏంటి అని అంటే ఈ మూడు సువార్తల్లో మొదట మార్కు సువార్తను రాస్తూ ఉన్నాడు. ఆ మార్కును ఆధారం చేసుకొని లూకా రెండవ సువార్తను రాస్తూ ఉన్నాడు. వీరిద్దరి సువార్తలను ఆధారం చేసుకొని మత్తయి ఈ సువార్తను రాస్తూ ఉన్నట్లుగా మనం చూస్తాం. అయితే ఈ మత్తయికు ఉన్న ప్రత్యేకత ఏంటంటే తన సువార్తను యూదుల కొరకు హెబ్రీ భాషలో రాస్తూ ఉన్నాడు. పాత నిబంధన గ్రంథం అంతా కూడా హెబ్రీ భాషలోనే మనం చూస్తాం. క్రొత్త నిబంధనలో హెబ్రీ భాషలో రాయబడిన ఏకైక గ్రంథంగా ఈ మత్తయి సువార్తను మనం చూస్తాం. కాబట్టి కంటిన్యూయేషన్లో మలాకి అనంతరము మొదటి గ్రంథంగా దీనిని మనము చూస్తూ ఉన్నాం. దీని తర్వాత మార్కు సువార్త, ఆ తర్వాత లూకా సువార్తలను మనం చూస్తాం. కాబట్టి ఈ ముగ్గురు సువార్థికులు ఒకరి నుండి ఒకరు రాస్తూ ఉన్నారు కాబట్టి అనేకమైన విషయాలు మూడు సువార్తల్లో కూడా మనం చూస్తాం. అయితే ఈ మత్తయి సువార్తలో ఉన్న ప్రాముఖ్యత, ఒక్కొక్క సువార్థికుడు యేసుక్రీస్తును ఒక్కొక్క రకంగా ప్రొజెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ మత్తయి అయితే యూదుల రాజుగా యేసుక్రీస్తును ప్రొజెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. యూదుల రాజుగా, యూదా గోత్రపు సింహముగా ఆయన యేసుక్రీస్తును చూపించడానికి ప్రయత్నం చేస్తాడు. అందుకే లూకా సువార్తలోనేమో యేసుక్రీస్తు యొక్క జననంలో పశువుల కాపరులు వీళ్ళను మనం చూస్తే, ఇక్కడ మాత్రము జ్ఞానులను మనం చూస్తాం. జ్ఞానులు వచ్చి ఆరాధించినట్లుగా ఇక్కడ ఈ మత్తయి సువార్తలో ప పశువుల కాపరులను గురించి, గొర్రెల కాపరులను గురించిన ప్రస్తావన ఏమాత్రం కూడా దీంట్లో మనకు కనిపించదు. ఎందుకంటే ఈయన యేసుక్రీస్తును యూదుల రాజుగా చూపించడానికి చేస్తూ ఉన్న ఆ యొక్క ప్రయత్నం అన్నమాట. అయితే ఎవరు ఏ విధంగా యేసుక్రీస్తును ప్రొజెక్ట్ చేయడానికి ప్రయత్నం చేసినా అవన్నీ కూడా యేసుక్రీస్తు జీవితంలో సత్యమైనవే, సార్థకమైనవే. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తును గురించి మత్తయి ఏమో ఆ విధంగా చూపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ మత్తయి ఎవరు అని అంటే తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం చూస్తాం మత్తయి సువార్తలోనే, యేసు అక్కడి నుండి వెళ్ళుచు సుంకపు మెట్ట దగ్గర కూర్చుండి ఉన్న మత్తయి అను ఒక మనుష్యుని చూచి నన్ను వెంబడించమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించెను అనే మాటను మనం చూస్తున్నాం. కాబట్టి ఇది కేవలం మత్తయి సువార్తలో మాత్రమే కాదు, మార్కు సువార్త రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో కూడా ఈ మాటను చూస్తాం. అంతేకాకుండా లూకా సువార్త ఐదవ అధ్యాయంలో కూడా మనం చూస్తాం. లూకా సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలను మనం చూస్తే ఇక్కడ అటు పిమ్మట ఆయన బయలుదేరి లేవి అను ఒక సుంకరి సుంకపు మెట్ట దగ్గర కూర్చుని ఉంట చూచి నన్ను వెంబడించమని అతనితో చెప్పగా అతడు సమస్తమును విడిచిపెట్టి లేచి ఆయనను వెంబడించెను. కాబట్టి ఈ విధంగా యేసుక్రీస్తు యొక్క పిలుపునందుకున్న ఒక సుంకరి ఆయన యొక్క శిష్యుడు అయిపోతూ ఉన్నాడు. కాబట్టి ఆయన యేసుక్రీస్తు చేసిన అనేకమైన కార్యములకు ప్రత్యక్ష సాక్షిగా ఆయన ఉంటూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఈ మత్తయి సువార్తలో ఎక్కువగా దేని గురించి రాస్తూ ఉన్నాడు అని అంటే పరలోక రాజ్యము అని యేసుక్రీస్తు చెప్పిన వాటిని గురించి ఆయన ఎక్కువగా రాస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా పాత నిబంధనలో ఏవైతే చెప్పడా చెప్పబడుతూ ఉన్నాయో ధర్మశాస్త్రంలో కానీ ప్రవక్తల ద్వారా కానీ ఏవైతే చెప్పబడుతూ ఉన్నాయో వాటన్నింటికి యేసుక్రీస్తే నెరవేర్పు అని చెప్పడానికి ఆయన చాలా ఎక్కువగా ప్రయత్నం చేస్తాడు. యేసుక్రీస్తు మాట్లాడిన మాటను మనం చూస్తే ఐదవ అధ్యాయము పదిహేడవ వచనంలో మనం చూస్తాం, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను కొట్టివేయవచ్చితినని తల ఉంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. ఇది యేసుక్రీస్తు చెప్పిన మాట.
దానిని ఆధారం చేసుకొని అనేకమైన మాటలు, అనేకమైన క్రియలు జరిగినప్పుడు వాటిని తన సువార్తలో పొందుపరుస్తూ మత్తయి రాస్తూ ఉన్న మాట లేఖనము నెరవేరునట్లు అనే మాట ఆయన ఎక్కువగా ఉపయోగించినట్లుగా ఈ మత్తయి సువార్తలో మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా పాత నిబంధనలో మోషేకు లేకపోతే ఇంకా వేర్వేరు వాళ్లకు యేసుక్రీస్తుకు ఉన్న పోలికలను ఎక్కువగా కూడా ఆయన చెప్పడానికి ప్రయత్నం చేస్తాడు. ఉదాహరణగా ఒక మోషేను మాత్రమే ఈరోజు మనము ఉదాహరణగా చూసుకుంటే, మోషే జీవిత కాలము, యేసుక్రీస్తు యొక్క జీవించి ఉన్న కాలము, ఇద్దరు కూడా బాల్యప్రాయంలో ఉన్నప్పుడు అనేక మంది శిష్యుల చిన్నపిల్లలను చంపిన సందర్భాన్ని రెండు సందర్భాల్లోనూ మనం చూస్తాం. నిర్గమకాండము ఇరవై రెండవ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ ఫరో చిన్నపిల్లలందరినీ కూడా రెండు సంవత్సరాల లోపు చిన్నపిల్లలందరినీ చంపమని ఆజ్ఞ ఇచ్చిన సందర్భాన్ని అక్కడ చూస్తే, క్రొత్త నిబంధనలో రెండవ అధ్యాయము మత్తయి సువార్త పదమూడవ వచనం నుండి చూస్తే ఇక్కడ హేరోదు మహారాజు రెండు సంవత్సరాల లోపు పిల్లలందరినీ కూడా చంపివేయమని ఆజ్ఞ ఇచ్చి అనేక మంది చిన్నపిల్లల్ని చంపిన సందర్భాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా మోషే, యేసుక్రీస్తు ఇద్దరు కూడా ఐగుప్తులో నుండి బయటికి వచ్చిన వాళ్ళుగానే మనం చూస్తూ ఉన్నాం. అంటే వాళ్ళిద్దరికి ఉన్న ఆ యొక్క పోలికలను మనం చూస్తాం. అంతేకాకుండా మోషే ఆ కొండ మీదకి వెళ్ళి ఆ ధర్మశాస్త్రాన్ని తీసుకొని వస్తే, యేసుక్రీస్తు కూడా మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో కొండ మీదనే ప్రసంగం చేస్తూ ఒక క్రొత్త ఆజ్ఞలు ఏ విధంగా ఉంటాయో, లేకంటే దేవుడిచ్చిన ఆ యొక్క ఆజ్ఞలను ఏ విధంగా అర్థం చేసుకోవాలో ఆయన బోధించినట్లుగా, కొండ మీదనే బోధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా మోషే గాని యేసుక్రీస్తు గాని ఇద్దరు కూడా వారి వారి ప్రజలను విమోచించడానికే వస్తూ ఉన్నారు. మోషే అయితే శారీరకంగా వారు బానిసత్వంలో ఉన్న ఐగుప్తులో నుండి బయటకు తీసుకొని వస్తే, యేసుక్రీస్తేమో ఆత్మీయంగా ఏ పాపమునకు మనం బానిసలుగా ఉంటూ ఉన్నామో ఆ బానిసత్వం నుండి మనల్ని బయటకు తీసుకొని రావడానికి యేసు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా ఆ పోలికలను ఎక్కువగా మత్తయి చూపించడానికి ప్రయత్నం చేస్తాడు. ఈ మత్తయి సువార్తలో అనేకమైన మందిని మనం చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరిని దేవుడు ఉద్దేశం లేకుండా అయితే అందులో పెట్టడు కాబట్టి ఒక్కొక్కరి ద్వారా మనము ఏమి నేర్చుకోవాలని దేవుడు ఉద్దేశించి పెడుతూ ఉన్నాడో వారిని గురించి రేపటి నుండి మనం ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి అందరూ కూడా సిద్ధపడి దానిని వీక్షించడానికి, నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలని మనవి చేస్తూ దేవుడిచ్చిన అవకాశం బట్టి ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమ గల మా తండ్రి, మరొక పర్యాయము నేటి నుండి ప్రభువా మత్తయి సువార్తను మేము ధ్యానం చేసుకుని రేపటి నుండి ఇందులోని వ్యక్తుల ద్వారా మీరు మాకు ఏమి నేర్పించనై ఉన్నారో మేము ధ్యానం చేసుకోవడానికి సిద్ధపడుతూ ఉండగా మీరే మాతో మాట్లాడమని వేడుకుంటూ, మేము కేవలం వినువారు మాత్రంగా కాక ప్రభువా వినిన వాక్య ప్రకారము మా జీవితాన్ని మలుచుకుంటూ నీకు అనుగుణంగా ఇహలోకంలో వర్ధిల్లుటకు కృప దయచేయమని వేడుకుంటూ, రేపటి దినాన ప్రభు మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయ మన్నాను మేము భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మని నిత్య సహవాసం సమాధానము సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.